ఇవాళ మనం మాట్లాడే కథ నిజంగా రోమాలు నెక్కబుడుచుకునేలా ఉంటుంది. ఇది సైన్స్, భయాలు, మనస్సు మధ్య జరిగే ఓ మిస్టరీ. 1997లో కేరళలో జరిగిన ఓ వింత సంఘటన గురించి చాలామందికి తెలీదు. అదే SleepParalysis mass incident. ఇది కేవలం ఒకరికి ఇద్దరికి కాదు, ఏకంగా 300 మంది పాఠశాల విద్యార్థులకు ఇదే సమయంలో జరిగింది. ఇదేంటి, అసలేమైంది? మనమిప్పుడు ఈ విషయంలో పూర్తిగా ఆవిష్కరణ చేసిద్దాం. మొదట ఏం జరిగిందంటే, 1997లో కేరళలోని కొన్ని పాఠశాలల్లో 13 నుంచి 17 ఏళ్ల మధ్య వయస్సు ఉన్న విద్యార్థులకి ఒక విచిత్రమైన అనుభవం కలిగింది. వాళ్లంతా రాత్రి నిద్రపోయే సమయంలో ఒకే రకమైన భయంకరమైన అనుభవాన్ని చెప్పటం మొదలుపెట్టారు. వాళ్లు చెప్పిన మాటలు చాలా కలవరపర్చేవి. ఒక పెద్ద నీడలతో ఉన్న ఆకారం నా మీదకు వచ్చిందంటూ. నేను అరవలేను, కదలలేను, నా శరీరం ఫ్రోజన్ అయిపోయింది. ఒకరు బలవంతంగా నన్ను ఒత్తేస్తున్నట్టు అనిపించింది. ఇది ఒకరికి కాదు, 300 మందికి పైగా పిల్లలు ఇదే అనుభవాన్ని ఒకే సమయంలో చెబుతుండటంతో ఇది మామూలు విషయంలో కాదని టీచర్లు, తల్లిదండ్రులు, ప్రభుత్వ అధికారులకి స్పష్టమయ్యింది. SleepParalysis అంటే ఏంటి? SleepParalysis అనేది ఓ సైంటిఫిక్ ఫెనామినా. మనం నిద్రలో ఉన్నప్పుడు మెదడు పూర్తిగా ఉన్మాద స్థితిలోకి వెళ్ళిపోయి శరీరం పూర్తిగా కదలకుండా అడ్డుకుంటుంది. ఇది ఒక రకంగా డ్రీమ్స్కి భద్రత అనేలా పనిచేస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో మన మెదడు నిద్రలేచిపోతుంది, కానీ శరీరం ఇంకా ఫ్రోజన్గానే ఉంటుంది. అప్పుడు మనకి ఏదైనా నీడలు కనిపించడమే కాకుండా ఒత్తిడి, భయం, ఒకటి నన్ను చూస్తుందనే అనుభూతి కలుగుతుంది. ఇది ఒక రకంగా మానసిక భయానికి శరీరమిచ్చే సహజ ప్రతిస్పందన. అయితే అంతమందికి ఒకేసారి ఎలా జరిగింది? ఇక్కడే అసలు మిస్టరీ ఉంది. 300 మందికి ఒకే టైం ఫ్రేమ్లో SleepParalysis అనుభవం రావడమే కాదు, వాళ్లు చెప్పిన నీడల ఫిగర్, ఒత్తిడి, భయం అన్నీ ఒకేలా ఉండటం ఒక శాస్త్రీయ ప్రశ్న. పరిమిత ప్రాంతంలో ఒక వయసు గ్రూపుకి మాత్రమే ఇలా జరగడం వల్ల చాలామంది పరిశోధకులు దీనిని మాస్ సైకోజెనిక్ ఇల్నెస్ అని పిలిచారు. అంటే ఒకరికి భయం కలిగినప్పుడు అది మాటల ద్వారా, భావోద్వేగాల ద్వారా మరొకరికి పాకి చివరికి మొత్తం సమూహానికే ఒక తాత్కాలిక మానసిక స్థితిని కలిగించడం. ఇది కేరళలో అప్పట్లో ఓ బలమైన ప్రెజర్ ఫ్యాక్టర్ అయిన ఎగ్జామ్స్, పాఠశాల స్ట్రెస్ వల్ల జరిగిందని భావించబడింది. అంతేకాదు, ఈ సంఘటనపై విచారణలు. ఇది ఒకసారి న్యూస్లో వచ్చిన తర్వాత కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై పరిశీలనలు మొదలుపెట్టాయి. హెల్త్ డిపార్ట్మెంట్, మానసిక నిపుణులు పరిశీలించి దీన్ని మాస్ SleepParalysis అని, దీని వెనక భౌతిక కారణాలు ఉన్నాయని తెలిపారు. అయితే ఇది ఏ ఊహాజనిత భయమో కాకపోతే తినే ఆహారంలో ఉన్న టాక్సిన్లైనా అన్నదానిపై స్పష్టత రాలేదు. సంఘటన తర్వాత ఫలితాలు. ఈ సంఘటన తర్వాత ఎఫెక్టెడ్ స్టూడెంట్స్ను కొన్ని రోజుల పాటు మానసిక నిపుణుల పర్యవేక్షణలో ఉంచారు.
కొందరికి చిన్నపాటి PTSD అంటే పోస్ట్ ట్రమాటిక్ స్ట్రెస్ డిసార్డర్ వచ్చినా కొంతకాలానికి వాళ్లు కోలుకున్నారు. ఇంకా కొందరు ఈ అనుభవాన్ని జీవితాంతం మరచిపోలేనిదిగా చెబుతారు. ఈ సంఘటన మనకు చెప్పేదేంటంటే, మన మానసిక భయాలు మన శరీరాన్ని ఎంతలా ప్రభావితం చెయ్యగలవో, సమూహస్థాయిలో భావోద్వేగాలు ఎలా విస్తరించగలవో, స్లీప్ మరియు మానసిక ఆరోగ్యాన్ని లైట్గా తీసుకోవద్దని. ఇది విన్నప్పుడు ఒక ఘటనలా అనిపించొచ్చు, కానీ దీని వెనుక ఉన్న మానసిక పరిణామాలు చాలా గంభీరమైనవి. మొత్తానికి 1997లో కేరళలో జరిగిన ఈ SleepParalysis సంఘటన మిస్టరీగా ఉన్నా, ఇది మానవ మనస్సు ఎంత సంక్లిష్టమో, మన భయాలు, ఊహలు ఎంత నిజంగా అనిపించగలవో చూపిస్తుంది. ఇలాంటి మరెన్నో నిజమైనా కానీ తెలియని విషయాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా SleepParalysis అనుభవం ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? కింద కామెంట్స్లో చెప్పండి.